Hi అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ బాగుండాలని ఆ దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఈరోజు అయితే నేను రాగి పిండి వడియాలు చేస్తున్నాండి. రాగి పిండి వడియాలు షుగరు, బీపీ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా తింటుంటే చాలా బాగుంటాయి. మీరు వడియాలు పెట్టేసుకురా మరి అందరూ? నేనైతే ఈరోజు పెడుతున్నా. ఎలా చేసుకున్నామో చూద్దాం రండి. ఒక గ్లాసు రాగి పిండి తీసుకున్నాండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకున్నాండి. ఇందులో ఒక ఐదు గ్లాసుల నీళ్ళు పోసుకుందాం. పిండి ఏ గ్లాస్ తోటి తీసుకున్నానో ఆ గ్లాస్ తోటే వాటర్ వేసుకున్నాండి నేను. రెండు స్పూన్లు సాబ్దనాలు తీసుకుంటున్నాండి నేను. మిక్సీ పట్టేసుకుందామండి ఇవి. ఇప్పుడు ఈ సాబ్దనాలు మిక్సీ పట్టేసుకున్నా కదండి, ఇందులోనే వేసేసుకున్నాను. ఐదు పచ్చిమిర్చి తీసుకున్నా అండి, మిక్సీ పట్టేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకుందామండి. పిండి అయితే మంచిగా మిక్స్ చేసుకుందామండి ఇలాగా. ఇప్పుడు వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాం ఇవి. ఇందులో కూడా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకుంటున్నా. వాటర్ సరిపోలేదండి, కొన్ని వేసుకుందాం ఇంకా. ఇలాగా కలిపేసుకోవాలి. నీళ్ళు వేడైపోయినాయండి. నువ్వులు వేసుకుంటున్నా. జీలకర్ర రెండు రెండు స్పూన్లు వేసుకున్నాండి నేను. సాల్ట్ వేసుకున్నాను, రెండు స్పూన్ల సాల్ట్. మిర్చి పేస్ట్ అండి వేసేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి ఇలా కలిపేసుకున్న తర్వాత పిండి వేసుకుందామండి. నీళ్ళు అయితే మరుగుతున్నాయి కదా, ఇప్పుడు పిండి వేసుకుంటా కలిపేసుకుందామండి. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి ఇలాగే. ఎంత ఉడికితే అంత మంచిగా వస్తాయండి వడియాలు. చూడండి, ఇలాగా కలుపుతూనే ఉండాలి. కింద అడుగంటుతుంటుంది కదా పిండి, కలుపుతూనే ఉండాలండి.
చూడండి ఇలా ఉడుకుతుంది చూడండి. పది నిమిషాలు ఉంచేసుకున్నాను నేను, మంచిగా ఇలా అయిపోయింది. ఇట్లా రావాలండి పిండి. ఇలా ఉన్నప్పుడు దించేసుకుందాం. పది నిమిషాలు ఉంచేసుకున్నాను నేను, దించేసుకుందామండి. ఫ్యాన్ కింద పెట్టేసుకుంటా అండి, చల్లగా అయిపోతుంది తొందరగా. చూడండి ఒక కవర్ తీసుకున్నా నేను, ఇలాగా పిండి అయితే తెచ్చుకున్నాను ఒక గిన్నెలో. ఇలా పెట్టేసుకున్నాను. ఇలా ప్లేట్ చేసు ఇలా చేసుకున్నామంటే మంచిగా వస్తాయి చూడండి వడియాలు. ఇలా పెట్టేసుకోవాలి, అన్నీ ఇలాగే పెట్టేసుకోవాలి. ఎండ కొడుతుందండి. చూడండి వడియాలు పెట్టేసుకోవడం అయిపోయింది. ఎండినాక చూపిస్తానండి. చూడండి వడియాలు అయితే ఎండిపోయినాయండి. ఇప్పుడు తీసేసుకుందామండి ఇవి. చూడండి ఎంత బాగా ఎండిపోయినాయి కదా వడియాలు. సాయంత్రం దాకా వడియాలు అయితే ఎండలో పెట్టుకున్నా కదండి. చూడండి ఇలాగ వచ్చినాయి చూడండి, మంచిగా ఎండిపోయినాయి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి, మంచిగా పొంగుతున్నాయండి వడియాలు, చాలా బాగా వస్తాయి చూడండి. చూడండి ఎలా పొంగుకుంటూ వస్తున్నాయి వడియాలు, చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు. రాగి పిండి కూడా హెల్త్కి చాలా మంచిది కదా. చూడండి వడియాలు అయితే చాలా బాగా వచ్చినాయండి. చూడండి ఇట్లా అంటే మొత్తం ఎట్లా వస్తున్నాయో, చాలా బాగుంటాయండి ఈ వడియాలు. మనకు సాంబార్లకు కానీ, పప్పులకు కానీ, టమాటా రసం కానీ, పులుసులోకి కానీ అన్నిట్లలో తినొచ్చండి. ఇవి చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయండి వడియాలు అయితే. ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి.